హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ బీరపాలు చూడండి ఎలా వచ్చిందో, ఇలా అలిమేసుకుంది కదా, ఇది ఎక్కడి నుంచి వచ్చిందో చూడండి. ఇక్కడ ఈ టబ్లో మట్టి తయారు చేసామండి మేము. ఆ మట్టి హోల్లోంచి కిందకు వచ్చి అందులో విత్తనం పడి ఇందులోంచి మొలిచి ఇలా వచ్చేసిందండి. దీన్ని ఏదైనా కుండీలో వేద్దాం అనుకుంటున్నాం, చూడాలి. చూడండి,
అదే
ఓర్ని కింద ఉంది
వాటర్
ఆ మట్టిలో
ఆ మట్టిలో ఉంది.
ఆ మట్టిలో అయితే ఆ మట్టి అలా తీసుకెళ్ళి, ఇది ఇక్కడ హోల్ ఉందండి, హోల్లోంచి మట్టి బయటకు వచ్చింది కదా, అందులో విత్తనం పడినట్టుంది. ఆ విత్తనం ఇంతలా పాకిందండి. అసలు ఒక బీరకాయన్నా కాయించగలమో లేదో చూద్దాం. ఈ కుండీ దగ్గరగా ఉంది కాబట్టి ఈ కుండీలో వేయడానికి ప్రయత్నం చేస్తే, ఇక్కడ అరటి మొక్క ఉందండి, ఇందులో తులసి మొక్క ఏమో బాగా ఎండిపోయింది అనమాట. అది తీసేసి ఓ పక్కంట సేమ్ ఆ మట్టిని తీసుకెళ్ళి అందులో పెడదాం అనుకుంటున్నాం. ఈ మట్టి ఎండనుకుంటున్నారండి. ఒకసారి నేను ఇంట్లో ఉన్న ఫంక్షన్ చేసినప్పుడు వచ్చిన పువ్వులు, మామిడాకులు ఇలాంటివన్నీ కూడా, అంటే ఒకసారి వరలక్ష్మి వ్రతానికి నేను సొంతంగా పూలై మాలగట్టి చేసామండి. అప్పుడు అవన్నీ పడేయకుండా దాన్ని మట్టి తయారు చేయాలని పెట్టుకుని సరదాగా ఇందులో వేసి అలా ఉంచాను. అప్పుడే ఓ సంవత్సరం అయిపోయిందండి. ఈ మామిడాకులు ఇవన్నీ ఇంత ఎత్తు పైకంటా వచ్చేసినాయి. అవి ఎలా ఉ అప్పుడు ఎలా వేసామో కూడా చూపిస్తాను మీకు. ఆ మట్టి ఇప్పుడు ఇంత అడుక్కి వెళ్ళిపోయిందండి. ఇలాగా వెళ్ళిపోవడమే కాకుండా డ్రై కూడా అయిపోయింది. మంచిగా ఉంది చూసారా, డ్రై కూడా అయిపోయింది. మామిడాకులు, పువ్వులు, పత్రి ఇవన్నీ వేసాం అనమాట అండి అప్పట్లో. మన తీయడంలో ఉంటుంది టాలెంట్ అంతా. మట్టితో పాటు తీసి ఉండు, మట్టితో పాటు దేవుడు ఇలాగేమ్మా. అమ్మో నేనే పాలు కొట్టేసి ఇలా ఉన్నాను. తొలుకు కూడా ఇలాగే తొలుకు ఉండు
ఇది లోపలికి వెళ్ళిపోయినట్టుంది. ఇది లోపల నుంచి వచ్చినట్టుంది.
అమ్మా,
లోపలికి సిమెంట్ లోపలికి ఏదో గ్యా- చిన్న గ్యాప్ ఉంటుంది.
ఉందమ్మా, గ్యాప్ ఉంది.
గురుగారు.
అదే
ఇలా తీసామండి. ఇది మేము అందులో పెడతాము. కానీ చిన్న మట్టిలో ఎలా ఎదిగిందో చూడండి. ఇది మనం వేసినా కూడా ఎదగదు ఇలాగా. ఎలా ఉందో చూసారా?
సూపర్.
జాగ్రత్తమ్మా, నీ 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 చెప్పు దీని మీద పడిపోయింది రాము. ఇది కూడా ఒక వేరు రాము. కాదులే,
కాదు, నీళ్ళు.
మూలకు పెడతావా కొంచెం మధ్యలోకి పెడతావా? మధ్యలోకి పెట్టు.
ఈ ఈ ఏర్లు ఉన్నాయి కదా,
సర్లే సర్లే,
కట్ వెంటనే కట్టే
వెంటనే కట్టేలే, కొంచెం నీరు సరిపోద్దమ్మా.
కడే.
చాలు చాలు కట్టేమ్మా. మనం అక్కడ గోపాలపురంలో కంపలు పెట్టేవాడు కదమ్మా, అలా అలా పాకి కదా.
పంపైనా కానీ నీకు కన్వీనియంట్ కాదు మేడం ఇక్కడ.
అదే ఏదో ఒకటి ఆలోచిద్దాం మరి. అలా ఎలా పట్టేసుకుందామే,
అలా పాప వెళ్ళిపోతుంది.
అది జాగ్రత్తగా తీసుకుంటా వదిలించుకుంటా రావాలి. నేను కనిపిస్తున్నానమ్మా?
కనిపిస్తుంది.
ఓకే,
ముందే కొన్ని దగ్గర నుంచి చూడమను అట్టే అన్నీ తీసాను.
వదిలేం కాసేపు ఆపేము. ఇంకా పేరుతో పూత పూసి ఎలా వచ్చిందో చూడండి. మరి రామ కాకరకాయ ఏమో అనుకుంటున్నానమ్మా. ఇదిగో చూడు, ఏంటి అసలు ఇది?
కాకరకాయ.
ఇదిగో పింది.
అది పువ్వు అనుకుంటున్నాను.
ఓకే ఓకే, పువ్వు అలా పెద్దదవుద్దా? మట్టి, ఈ మట్టి ఇంత బలంగా ఉండడం వల్ల ఇది ఇలా వచ్చిందండి. మనం వేసినా కూడా రాదు ఇంతలాగా. దాన్ని పందిరి కింద వేద్దామని ట్రయల్స్ వేస్తున్నామండి. ఈ ముళ్ళు అనమాట ముందు తీసేస్తున్నాం. ఆ ముళ్ళకి పా పందిరి కింద అలుముకుంటుందని అనుకుంటున్నాం. ట్రై చేద్దామని. ఇది కూడా తీసేద్దామమ్మా.
అది కింద తీయనా?
అది అందులో గుచ్చుతామండి. పాదని ఇలా పాకించాలని మా తాపత్రయం. చూద్దాం ఏం జరుగుద్దాం. ఈ అరటి మొక్క, ఇది వరకు అరటి మొక్క వేసానండి నేను, అది కూడా అలా ఉంది. రాము, అది గోడకి జారేకు ఏమో మరి. నా ఉద్దేశం ఏంటంటే ఇంకొంచెం సర్లే, అంటే అది ఇక్కడికి ఉంటే మట్టి సపోర్ట్ ఉంటుందేమో అని అనిపిస్తుంది నాకు.
ఏర్లు ఉన్నాయి కదండి
అదేలే, అంటే వెనకాల అది పెట్టినప్పుడు మూ నా చుట్టూ కూడా మట్టి సపోర్ట్ ఉండేలా పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. అదేలే ఏర్లు ఉంటాం అలా.
దీని, ఏర్లు ఉన్నాయి కదా దాని గురించి.
ఈ తల మీదకి వచ్చేస్తున్నాయి ముళ్ళు, జాగ్రత్త. నువ్వు నొక్కమ్మా, మట్టి నొక్కు సతీష్.
ఇంకా పాదు పాదు వస్తుంది.
పాదు మీద కాలేయలేదు కదా.
బుస్సులు తీసుకోండి,
దానికి ఇంకొక పుల్ల పెట్టి సపోర్ట్ ఇస్తే ఏదన్నా గాలి అటు ఇటు ఊగినా ఉంటుందని అనుకుంటున్నాం అండి. పుల్ల పెట్టి దీంతో తాడుతో కట్టేస్తాం అలా అనుకుంటున్నాం.
చేస్తాను. కొర్ర.
దీన్ని ఈ విధంగా అలుముకునేలాగా చేస్తున్నామండి. మళ్ళీ దాన్ని అలా పైకి వేసేయము రాము, పైకి సపోర్ట్ ఇయ్యి. ఆ పెద్దది ఉంది చూడు, దాని మీదకి వేసేయి. కింద కట్టేమో ఒకటి తెంపేసి మొక్కలకి వేస్తామండి. ఇప్పుడు ఇందులో ఉన్న మట్టి అంతా ఇలా తయారైంది. వేసి మిగిలింది బస్తాలోకి వేసిస్తాం. చూసారు, ఈ కొబ్బరి పీచులు ఇవన్నీ కూడా వేసామండి అప్పుడు. కొబ్బరి చిప్పలు కూడా వేసామండి అప్పుడు. ఈ మట్టి ప్రతి మొక్కకి కూడా ఇలాగా చుట్టూ వేస్తున్నామండి, ఎరువు కింద బాగుంటుందని. మనం ఇలా తయారు చేసుకున్నది ఇలా వేస్తే అదొక ఆనందం అండి, అంతే కదా. నాకు చాలా
సైట్లో మీ అన్నీ చూపించాను మేడం.
అవునా
చూపిస్తే మేడం గారు ఓపికతో బాగానే చేస్తారా బాబు అని.
అంటున్నారా?
ఇల్లు చూసుకుని అక్కడ చూసుకుని ఇక్కడ చూసుకుని మేడం గారు ఓపిక బాగానే చేస్తారు. ఖాళీగా ఉన్న మధ్యాహ్నం మళ్ళీ ఖాళీగా ఉన్నప్పుడు ఇంకా అదే మేడం చూపించాను మేడం ఒక్కోసారి.
అదే అదే. ఓ ఈ మధ్యన మూడు నెలల నుంచి పెడతలేదమ్మా.
పెడతలేదు
ఒక్కోసారి మానేసాను అనుకో ఏంటో ఇంక ఇంట్రెస్ట్ రాదు, పెట్టాననుకో మళ్ళీ ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది.
కొత్త మొన్న అడిగారు మేడం, మేడం గారు ఏం పెట్టలేదు, అయితే ఇంకేం పెట్టలేదు మరి కొత్త ఏం పెట్టలేదు,
అవునా? ఈ మధ్యన పెడుతున్నాను మళ్ళీ.
చూడలేదు మేడం.
ఒక చూడు నా దాంట్లోకి వెళ్ళి చాలా వచ్చినాయి. మన ఫామ్ హౌస్ కూడా బాగుందా?
బాగుంది.
ఈసారి నేను తీసుకెళ్ళొచ్చు ఎప్పుడైనా, కాకపోతే ఇక్కడ తడిపి వాళ్ళు ఉండాలి.
అక్కడ నిన్న ఏం పేరండి ఆయన పేరు, పెద్ద ఆయన ఉన్నారు కదండి మొన్న జోవా మొన్న నైట్.
ఎవరమ్మా?
ఖాళీ ఉంటే చేస్తానమ్మా, ఏమీ ఇది ఉండదు, చెయ్యాలంటే ఏదైనా చేస్తాను
ఆ. మేము గడ్డి కోతుంటే మాతో పాటు మా వెనకాల గడ్డి కోసేవారు, మాకన్నా స్పీడ్కి కోసేవారు మేడం.
అంటున్నాడా?
మా- మేము సరిపోలేదు మేడం ఇంకా అసలు.
ఓకే. జానా ఎవరు అలా అంట?
అదే పొట్టుకుని ఉన్నాడు కదా మేడం, ప్లే- అదే జానే జానే.
అదే మనకి ఫైర్ అది వేస్తున్నాడు అదా?
అవును మేడం. ఆ,
అయితే తన నేను మర్చిపోయాను కానీ ఎప్పుడో చూసుంటాడు.
ఆహా.
ఖాళీ ఉంటే చేస్తానమ్మా, ఏదన్నా చెయ్యాలని అది ఇదని ఉండదు, ఇంకా ఏదైనా చేలో పని కూడా సరదా చేసేస్తాను.
ఆ, మేడం. మీకు బాబు గారి గట్రా అవార్డు ఇచ్చారు కదా మేడం, అవి మొత్తం చూపిస్తాను మేడం ఇంకా ఇక్కడ సైట్లో.
అవును, Okay okay. మళ్ళీ ఇరవయో తారీఖుని కలవడానికి రమ్మన్నారు కానీ అది ఎంతవరకు పాసిబిలిటీ అవుతుందో చూడాలి.
వెళ్ళదు.
దీనికి అయ్యా మంచి మంచి పువ్వులు పోస్తుంది.
మా పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి
పవన్ కళ్యాణ్ అవును, తనకి ఆయనకి ఇంట్రెస్టే ఇలాంటివి.
అదొక ఆనందం మేడం. ఆ, ఆయనకి ఇంట్రెస్ట్ అండి.
ఇది కిందదంతా మనకే సరిపోద్దమ్మా కదా, మొక్కలు సరిపోద్ది, వేసేయచ్చు.
ఆ, సరిపోతుంది. అంటే కొద్దిగా తడిగా ఉంది మేడం బాగా.
పర్లేదు, తడిగా ఉన్నా పర్లేదమ్మా, వేయచ్చు, మంచి ఎరువు. చాలు. ఇది ఒక అరటి మొక్క అండి, ఇందులో వేసాను. చూసారా ఎలా ఉందో. ఈరోజు మొక్కలన్నీ చుట్టూ చాలా వచ్చేస్తాయి, అన్నీ తీసి పాపం అవి మళ్ళీ బలంగా తయారవుతాయి. ఎప్పుడన్నా ఖాళీ లేనప్పుడు వదిలేసినా మళ్ళీ మధ్య మధ్యలో ఇలా చూసుకుంటూ ఉంటే అవి బాగుంటాయండి. ఇదిగో ఇది సరస్వతి ఆకు అంటారు కదా, ఇది చూడండి ఎంత బాగుందో. కనకాంబరం మొక్కలు, ఇది మందార మొక్క అండి. వీటికి మొక్కలు ఉన్నాయి. గులాబీ అంటూ, ఈ గులాబీ అంటూ అన్నిటికీ కొన్న మట్టి ఉందండి, అది ఇది కలుపుతున్నాం. ఇది ఏంటంటే వెంకటనగరంలో ఒకసారి తీసుకొచ్చాను పంచాయతీలో తయారు చేసిన మట్టి ఇదన్నమాట. ఇది బాగుంటుందండి, భలే ఉంది.